సీనియర్ ఐపీఎస్ అధికారి సంజయ్పై ఏసీబీ ఉచ్చు బిగిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆయనపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. గత ప్రభుత్వ హయాంలో అగ్నిమాపక శాఖ డీజీ సిఐడి విభాగ అధిపతిగా పనిచేసిన సంజయ్ నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డాడంటూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఇచ్చింది. దీనిపై అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ కింద అనుమతి కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఏసీబీ అధికారులు లేఖ రాశారు. అనుమతి లభించిన వెంటనే ప్రాథమిక విచారణ పూర్తి చేసి కేసు నమోదు చేయనున్నారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఇప్పటికే ప్రభుత్వానికి రెండు వేర్వేరు నివేదికలు సమర్పించింది. అగ్నిమాపక శాఖలో నిరభ్యంతర పత్రాలు ఆన్లైన్లో జారీ చేసేందుకు అగ్ని ఎన్ఓసి వెబ్సైట్, మొబైల్ యాప్ అభివృద్ధి, నిర్వహణ, నూట యాభై ట్యాబ్ల సరఫరా కాంట్రాక్టును సౌత్రికా టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రా సంస్థకు సంజయ్ అప్పగించారు. ఎలాంటి పనులు జరగకపోయినా ఆ సంస్థకు యాభై తొమ్మిది లక్షల బిల్లులు చెల్లించేశారు. సిఐడి తరపున ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల నిర్వహణ కాంట్రాక్టును క్రిత్వెస్ట్ టెక్నాలజీస్ ఇచ్చి ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు చెల్లించారు. సదస్సులు మొత్తం సిఐడి అధికారులే నిర్వహించారు. క్రిత్యాప్ సంస్థ అసలు సదస్సులే నిర్వహించకపోయినా బిల్లుల పేరిట దోచేశారు. ఈ మేరకు ప్రభుత్వ ఖజానాకు దాదాపు రెండు కోట్ల మేర నష్టం కలిగించారని విజిలెన్స్ అధికారులు నివేదికలో పేర్కొన్నారు. వాటి ఆధారంగా ఇప్పటికే సంజయ్ను సస్పెండ్ చేసిన ప్రభుత్వం మరింత లోతైన విచారణ జరపనుంది. సౌత్రికా టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రా, క్రిత్విక్ టెక్నాలజీస్ సంస్థల ఖాతాల్లో జమైన సొమ్ము ఎవరు విత్డ్రా చేశారు, అంతిమంగా ఎవరి వద్దకు చేరిందనే దానిపై ఏసీబీ విచారణ చేయనుంది. క్రత్వప్, సౌత్రికా రెండు ఒకే చిరునామాలో ఉన్నాయని, క్రిత్యాప్ టెక్నాలజీస్ డొల్లా కంపెనీ అని విజిలెన్స్ తేల్చింది. ఆ డొల్లా కంపెనీని ఏర్పాటు చేసి ఎవరన్నారు, ఎవరు ఎందుకు ఏర్పాటు చేశారు, నిధులు ఎలా పక్కదారి పట్టించారనే దానిపై ఏసీబీ వివరాలు సేకరించనుంది.